Hi friends, hi. అంటే ఇందాక నుంచి లైవ్ ఆన్ అవ్వలేదు, ఇంకో ఏదో టెక్నికల్ ఇష్యూ అనుకుంటా, దానివల్ల లేట్ అయింది. హ్యాపీ కనుమ చెప్పమా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy Kanuma. Hi friends, good evening all of you. Kanuma శుభాకాంక్షలు లైవ్లో ఉన్న వాళ్ళకి, లైవ్లోకి రాబోయే వాళ్ళకి. అందరూ ఈరోజు కక్కా ముక్క తింటా ఫుల్గా లైఫ్ ఎంజాయ్ చేస్తుంటారు కనుమ రోజు. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు ఒక చిన్న కామెంట్ చేయండి. అంటే ఎవరు లైవ్లో ఉన్నారో నాకు అర్థం కావట్లే. జస్ట్ ఒక చిన్న కామెంట్ చేయండి, అలాగే లైవ్కి ఒక లైక్ కొట్టండి. Hi friends, all of you happy Kanuma. అదేందబ్బా లైవ్లో ఉంటారు, చూస్తారు, కానీ కనీసం రెస్పాండ్ అవ్వరండి, నాకు అర్థం కాదు ఫ్రెండ్స్. ఎందుకని నాకు అర్థం కాదు, ఎందుకనో చెప్పగలరా? అంటే ఏదైనా రీజన్ ఉంటుందా? అంటే లైవ్లోకి వచ్చి అంటే కామెంట్ చేయకుండా ఎందుకో నాకు అర్థం కాదు. Any particular reason bro? లైవ్లో ఉండి కూడా కామెంట్ చేయకుండా ఉండడానికి పర్టికులర్ రీజన్ ఉందా? ఉంటే చెప్పండి దయచేసి. ఆ ఏముందిలే అంటారా?
అసలు రెస్పాండ్ అవడమే ఇష్టం లేదు అందుకే అంటారా? నిజంగా నాకు అంటే విచిత్రంగా అనిపిస్తుంది అనమాట. అంటే లైవ్ లో ఉంటారు, అసలు రెస్పాండ్ అవ్వరు. అంటే ఒక లైక్ కొట్టడమో లేదంటే ఒక హాయ్ అని పెట్టడమో, అంటే ఆహా వీడికి ఏముందిలే హాయ్ చెప్పేది అని అనుకుంటారో ఏందో నాకు అర్థం కాదు. ఫ్రెండ్స్ కొంచెం రెస్పాండ్ అవ్వండి లైవ్ లో. అంటే ఎవరున్నారు నాకు అర్థం కావాలి కదా, పలానా వ్యక్తి ఉన్నారు లైవ్ లో అని. హాయ్ ఫ్రెండ్స్, లైవ్ లో ఉన్న వాళ్ళు ఒక లైక్ కొట్టండి దయచేసి. ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, అప్పుడే నాకు లైవ్ లో ఎవరున్నారో అర్థం అవుద్ది. మీరు లైవ్ లోకి వచ్చి కూడా అంటే చూసి చూడనట్టు కామ్గా ఉంటే నాకు ఎవరు లైవ్ లో ఉన్నారని అర్థం కాదు. మా సిస్టర్ కూడా లింక్ పంపించాను. As early as possible she will also come come into the live. Wait for some time, we will give you entertainment. అన్నట్టు ఈ సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో మీకు ఏ సినిమాలు నచ్చాయో చెప్పండి బ్రో. కామెంట్ చేయండి మీకు ఏ సినిమా నచ్చిందో. నాకైతే సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో మన శంకర్ వరప్రసాద్ గారు నచ్చింది, చిరంజీవి సినిమా. అంటే నేనైతే అనిల్ రావిపూడి సినిమా అంట, చిరంజీవి సినిమా అన్నా. ఎందుకంటే అనిల్ రావిపూడి క్రియేషన్ కాబట్టి సినిమా అనేది తన మేకింగ్ కాబట్టి. అనిల్ రావిపూడికి ఎక్కడో సుడి ఉంది, ఎక్కడుందో అర్థం కావట్లేదు కానీ ఆ సుడి బాగా పనిచేస్తుంది. అంటే అనిల్ రావిపూడి డైరెక్షన్లో చిన్న మ్యాజిక్ ఉంటుంది, ఆ మ్యాజిక్ వర్కౌట్ అవుతుంది అవుతుంది ప్రతిసారి. సో అలాగే ఇప్పుడు మెగాస్టార్ మూవీ కూడా అలాగే వర్కౌట్ అయింది. ఏంటంటే మెయిన్ తన స్టోరీ లైన్ ఏదైనా కానీ మూవీ మొత్తం కూడా ఒక ఎంటర్టైన్మెంట్ వేలో తీసుకెళ్తాడు. అలానే ఫైట్లు పెట్టడం అంటే ఫైట్లు ఉంటాయి, కమర్షియల్గా ఉంటుంది సినిమా అయినా సరే ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఈ కొన్ని కొన్ని సినిమాలు ఎట్లా అంటే ఓన్లీ కమర్షియల్గా, ఓన్లీ అంటే ఒక మాస్ ఇమేజ్ చూపిస్తూ ఒక మాస్ రేంజ్లోనే ఉంటాయి కొన్ని మూవీస్, కొంతమంది డైరెక్షన్. కానీ అనిల్ రావిపూడిలో ఉన్న మ్యాజిక్ ఏంటంటే ఎంటర్టైన్మెంట్ వేలో తీసుకెళ్తాడు. అలాగే లేడీస్ ఫాలోయింగ్ బాగా ఎక్కువ అనిల్ రావిపూడికి. సో అంటే అనిల్ రావిపూడి సినిమాకి వెళ్తే సరదాగా ఎంజాయ్ చేసి రావచ్చు ఒక two hours two and half hours అనేది చాలా మంది ఆడియన్స్ ఫీలింగ్ అనమాట. సో నాకెందుకో నిజంగా సినిమా రిలీజ్ కాకముందు ఆ, అనిల్ రావిపూడి ఏమన్నా దెబ్బేస్తాడా ఈ సినిమా అంటే కొంచెం ప్రమోషన్స్ ఎక్కువగా చేయడం. ఈ మధ్య అనిల్ రావిపూడి ఎక్కడ పెట్టినా అనిల్ రావిపూడి కనిపిస్తుంటది. అంటే కొంతమందికి, అంటే నాకని కాదు, కొంతమందికి ఆ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు ఏంది అనిల్, ఈ సినిమా దొబ్బిద్దేమో అన్న ఫీలింగ్ చాలా మందికి ఉండింది. కానీ ఆ ఫీలింగ్ ని బ్రేక్ చేశాడు అనిల్ రావిపూడి, నిజంగా గ్రేట్. ఆ సినిమా అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. సో చాలా మందికి కూడా నచ్చిందని అనిపిస్తుంది, చాలా మందికి కూడా నచ్చింది సినిమా, అందుకే కలెక్షన్స్ కూడా బాగా వస్తున్నాయి, సినిమా కూడా ఇంకా బాగా ఆడుతుంది. నాకు సినిమాలో బాగా నచ్చిన పాయింట్ ఏంటంటే ఏదో మాస్ హీరో మెగాస్టార్ అనేది కాకుండా మెగాస్టార్ని కూడా ఒక ఫ్యామిలీ ఆడియన్స్, అంటే ఒక మనం పాత కాలంలో చూస్తే కొన్ని కొన్ని మూవీస్ ఉంటాయి పాత సినిమాలు చిరంజీవి చాలా బాగుంటాయి, అంటే ఆ టైప్లో అనిపించింది అనమాట నాకు. సో నేనైతే ఫుల్ సాటిస్ఫై అయ్యాను సినిమాతో. మీరైతే ఇప్పుడు దాకా సినిమా చూడకపోతే ఖచ్చితంగా సినిమా చూడండి, మీరు కూడా సాటిస్ఫై అవుతారు. సో మిస్ అవ్వకండి ఈ సంక్రాంతి మూవీస్ అయితే. నాకైతే మన శంకర వరప్రసాద్ బాగా నచ్చింది. ఇకపోతే నెక్స్ట్ భర్త మహాశయులకు విజ్ఞప్తి కూడా చూసా. ఆ బాగుంది సినిమా అయితే, బాగానే ఉంది, అంటే సరదాగా కామెడీగా ఉంది. కానీ ఈ సినిమా అంత రేంజ్ లేదు దానికి, ఎందుకంటే అది కూడా ఒక చిన్న ఫ్యామిలీ డ్రామా అనే చెప్పొచ్చు అది కూడా. ఆ రవితేజ ఏంటంటే రవితేజని మనం అక్కడ కొత్తగా ఏం కనిపించలే. రవితేజలో రెగ్యు రెగ్యులర్గా ఉన్న రవితేజ యాక్టింగే, అదే ఎటకారం, అదే కొంచెం భయపడినట్టు యాక్ట్ చేయడం, ఇవన్నీ కూడా రెగ్యులర్గానే అనిపించింది తప్ప స్పెషల్గా ఏం అనిపించలేదు. కాబట్టి నాకు మనశంకర ప్రసాద్ బాగా నచ్చింది. ఇకపోతే రెబల్ అంటారా, రెబల్ కూడా నాకు నా ఉద్దేశంలో రెబల్ సినిమా, రెబల్ రెబల్ అని వచ్చేస్తుంది సారీ, మా రెబల్ స్టార్ ప్రభాస్ అన్న మూవీ అనమాట. ప్రభాస్ మూవీ ఏంటంటే అంటే నాకు ఆ సాంగ్ ఉంది కదా రెబల్ స్టార్ రెబల్ అని, ఆ సాంగ్ బాగా నచ్చింది అనమాట. ఆల్మోస్ట్ డైలీ నేను ఇంటికి వెళ్తా కదా, ఆ సాంగ్ ప్లే చేసుకొని వెళ్తా ప్రతిరోజు. ఏది ఆడియో లాంచ్ అయినప్పటి నుంచి సాంగ్, అప్పటి నుంచి అదే సాంగ్ వింటూ వెళ్తున్నా. అంటే నాకేంటంటే ఏదైనా బాగా నచ్చింది అనుకో సాంగ్, నాకు బోర్ కొట్టినంత వరకు అదే వింటా.
చెప్పింది.
ఏంటంటే అట్లా రెబల్ మూవీ సినిమా పేరు గుర్తురాట్లేదు నాకు. Satya rebel star
అన్నయ్య సౌండ్ రావట్లేదు.
Prabhas movie Prabhas movie name ఏంటి సత్య?
ప్రభాస్ మూవీ ఏం పేరు?
రాజాసభ
రాజాసాబ్.
అమ్మా, నాకు రెబల్ రెబల్ అని వచ్చేస్తుంది.
యూట్యూబ్లో జాయిన్ పెట్టారు కదా లైవ్.
సాబ్ సినిమా టైటిలే మర్చిపోయా. సినిమా పేరు. సత్య, ఇప్పుడు టాపిక్ ఏంటంటే ఆ, ఈ సంక్రాంతి వచ్చిన సినిమాల గురించి మాట్లాడదాం సత్య.
అవునా, టాపిక్ బాగుంది.
ఏ సినిమా నచ్చింది నీకు?
నేను ఈ సినిమాకి వెళ్ళాను, చిరంజీవి సినిమా.
ఆ బాగుందా?
ఏం సినిమా? బాగుంది.
నాకు కూడా అదే నచ్చింది.
మనశంకర వరప్రసాద్.
సంక్రాంతి నాకు నేను మూడు సినిమాలు చూసా.
కాదు.
మన శంకర వరప్రసాద్.
మనశంకర వరప్రసాద్, రెబల్ రెబల్ సా- ఆ, ఛీ, రెబల్ సాబ్ అంటున్నా, రాజా సాబు. నెక్స్ట్ ఇంకోటి ఏంది, భర్త మహాశయులకి విజ్ఞప్తి.
రాజాసాబు వేస్ట్.
అమ్మో, ప్రభాస్ ఫ్యాన్స్ అంటారు, ఫీల్ అవుతారు. నిజమేలే. అంటే జెన్యున్ జెన్యున్ తప్పులేదులే.
సినిమా బాగాలేదు అంతే అంటున్నారు.
అంటే నాకు ఆ మూడు మూవీస్ లో నేనైతే మనశంకర వరప్రసాద్కే ఓటేస్తా. మూడు చూసా కాబట్టి.
కూడా. ది అనగనగా ఒక రాజు కూడా బాగుంది.
ఆ, రా- రాజా సాబ్ ఆ, కామెడీ అనుకుంటా కదా.
వచ్చేస్తుంది.
చూడలే, మూవీ చూడలేదు.
Sai hi hi.
Hi friends, live లో ఉన్న వాళ్ళు ఒక లైక్ కొట్టండి. ఆ, hi Mahendra Sai, hi.
ఏ తినరా నువ్వు? ఆ?
Happy Kanuma all of you.
ఏమే?
Live లో ఉన్న వాళ్ళందరికీ హ్యాపీ కనుమ.
బాబాయ్ కర్రీ కారంగా ఉందా?
ఎక్కడ కూకొని తిన్నా? ఎక్కడ దగ్గర ఎక్కడ తినరా? కావాలి నీకు? ఏ సీట్ కావాలా?
బాబాయ్ కర్రీ కారంగా ఉందా?
కావాలా? తెచ్చింది నా బిర్యానీ.
ఆ?
తెలుసు
ఏటని వినిపించి
కర్రీ కావాలని.
కా-
అలా వినిపించిందా? సగం దీని మీద సగం చెప్పిన వాటి మీద పెడితే
అది కారంగా ఉందో లేదు కదా, బాగానే ఉంది.
బా సూపర్.
అమ్మ thank you. అమ్మ తిడుతుంది కారం ఎక్కువ వేస్తావని.
ఎలాగే ఉండాలి
ఆడితే లేదు. తిండాడు. ఏడు తినవా? ఆ?
బిర్యానీ గుయ్యి మంటుంది గోవా, అందుకే తినలేకపోతాను.
ఏం లేదు పిన్ని.
తెచ్చింది బిర్యానీ. బిర్యానీ తేవాలా?
హాయ్ అన్నయ్య,
వద్దా?
హాయ్ హాయ్ మా.
వద్దా?
బాగున్నావా?
అన్నామా.
ఆ, బాగున్నావు. నువ్వు ఎక్కడ బాగున్నావు?
లైవ్ పెడుతున్నా పెట్టాను,
ఉమ్.
నువ్వు ఎక్కడ ఉన్నావు?
ఏడు పెడతాను.
మాట్లాడటమే లేదు.
సత్య మాట్లాడు సత్య.
ఏంటి?
సో రాజా సాబు, రాజా సాబు ఎందుకు
చెప్పన్నయ్య. రమేష్ అన్నయ్య.
అంత అంత అంతే.
మన దగ్గర తక్కింది లేదు.
సైడ్ రండి.
నామ ఫోన్ చేసి నామ.
సత్య మాట్లాడుతున్నా, సత్య వస్తున్నా.
ఓకే ఓకే వెళ్ళు. Hello hi hi hi.
నేను తెచ్చింది నాకెత్తాను.
నువ్వు తెచ్చిందే.
నీళ్ళు ఇవ్వనా పిన్ని? ఇస్తాను ఆగే.
అలా మాట్లాడుతున్నా కదా, పర్లేదా?
పర్లేదు.
ఇది ఇది
బిర్యానీ కొంచెం
బిర్యానీ కొంచెం టేస్ట్.
తిన
మ్మ్.
పెడుతున్నావా? నేను వెళ్ళి తెస్తాను, మాట్లాడుకో.
అంటే అన్నయ్య లేడు, లేకపోతే నేను వద్దులే.
పర్లేదు.
అది గుంచే పిన్ని.
కొడతా.
ఫ్రెండ్స్ నేను వచ్చేసా.
ఎవరు రావట్లేదండి.
ఎవరో ఇద్దరు ఉన్నారు కొంపతీసి వెంకటరమణ వీళ్ళేనా? <laughs> రే మీరైనా లైవ్ లోకి రండి రా కనీసం. దీనమ్మ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారా? మనకే మంచి రోజులు వస్తాయి కదా. మనకు కూడా మంచి రోజులు వస్తాయి కొన్ని రోజులు ఆగితే. వీడియో మన లైఫ్ లో కూడా ఒక వీడియో వస్తుంది.
నేను అట దేవా
దేవా five nine two hi Deva hi. కాదు నేను మీరేనా? ఓ super bro, okay happy Kanuma bro. ఇప్పుడు టాపిక్ ఏంటంటే బ్రో లైవ్ లో సంక్రాంతి మూవీస్ లో ఏమేమి, సంక్రాంతికి వచ్చిన మూవీస్ లో ఏ మూవీస్ చూశారు, వాటిలో మీకు ఏది నచ్చింది, ఒక జస్ట్ ఒక గివ్ ఏ కామెంట్. నాకైతే మనశంకర్ వరప్రసాద్ నచ్చింది, మా సిస్టర్ కూడా సేమ్ అదే సినిమా నచ్చింది. మీకైతే ఏది నచ్చింది? రాజాసాబు మూవీ బాగానే ఉంది సత్య. రాజాసాబు
థియేటర్కి వెళ్ళ
ఫ్రెండ్స్ లైవ్ లో ఉన్న వాళ్ళు ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. రాజాసాబులో డిసడ్వాంటేజ్ ఏదంటే కదా సత్య, సినిమా అంతా బాగానే ఉంది, లాస్ట్ హైప్నాటిజం అని ఒక టాపిక్ పెట్టాడు. ఆ, అది దానికి సంబంధించి జనాలకు నచ్చల.
ఫోన్లో కాదు.
నేను థియేటర్కి వెళ్ళారా, టికెట్లు పంపించమంటావా నీకు? ఫోటో తీసి పంపించమంటావా?
నేను అసలు మూవీస్ చూడను బ్రో.
అయ్యో నేను అసలు మూవీస్ చూడను, పులిహోర కలపడంలో బిజీ ఉంటాను, సినిమాలు అలాంటివి చూడను నేను. వామ్మో. <laughs> సరే ఆ పులిహోర ఎలా కలపాలో నాకు కొంచెం నేర్పి బ్రో. <laughs> పెళ్ళైపోయి ఇద్దరు పిల్లకాయలు పుట్టినా ఇప్పటికీ నాకు తెలియదు అంత. <laughs> బ్రో ఎందుకు బ్రో భయం? ధైర్యంగా ఉండాలి బ్రో, అట్లా ఉండకూడదు. తప్పే ఉంది, పులిహోర కలపడం కామనే, తప్పే ఉంది. ఇక లైవ్ లో ముగ్గురు ఉన్నారు, ఎవరో. భర్త మహాశయులకు విజ్ఞప్తిలో ఏంటంటే ఒక చిన్న మెసేజ్ ఇచ్చాడు సినిమాలో, బాగానే ఉంది. అబ్బో ఏం సత్య డిస్టర్బెన్స్, అర్థం కాల. ఆ, అవును సత్య, ఎందుకన్నా ఒక్కసారి కట్ అవుతుంటాయి అదే. అలాగేమా. అరే అవును. హాయ్ ఫ్రెండ్స్, ఎందుకో యూట్యూబ్ స్ట్రక్ అవుతా ఉంది, ఎందుకనేది రీజన్ అర్థం కావట్లేదు ఏందనేది, ఏదో ఇష్యూ ఉంది. ఫ్రెండ్స్ అలాగే ఇప్పుడు సంక్రాంతికి వచ్చిన మూవీస్ లో మీకు ఏ సినిమా నచ్చిందో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, సంక్రాంతికి వచ్చిన మూవీస్లో మీకు ఏ సినిమా నచ్చింది అనేది టాపిక్. ఒక్కొక్కరికి ఒక్కొక్క సినిమా నచ్చింది కదా, మీకైతే ఏ సినిమా నచ్చింది? నాకైతే మనశంకర వరప్రసాద్ నచ్చింది. అంటే నేను మూడు మూవీస్ చూశాను, మూడు సినిమాలు చూసా. ఒకటి మనశంకర వరప్రసాద్, రెబ రాజా సాబు, నెక్స్ట్ భర్త మహాశయులకు విజ్ఞప్తి. భర్త మహాశయులకు విజ్ఞప్తి ఎంటర్టైనింగ్ ఎంటర్టైన్మెంట్ ఉంది, కాకపోతే మరీ సూపర్ అని చెప్పుకునే అంత లేదు. ఇకపోతే రాజా సాబ్ ఏంటంటే సినిమా అంతా బాగానే ఉంది, నాకు బాగానే అనిపించింది. కానీ రాజా సాబ్ ఎక్కడ దెబ్బేసిందంటే లాస్ట్ హిప్నాటిజం గురించి అతను ఏంటంటే ఊహించుకుంటాడు కదా మన ప్రభాస్. సో ఆ సీన్లు ఏంటంటే కొంతమందికి నచ్చల. ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి హిప్నాటిజం ఇవన్నీ ఏంటంటే కొద్దిగా నచ్చుతుంది. ఆ అలా కాకుండా ఇలిటరేట్ పీపుల్ ఉంటారు కదా, చదువుకున్న వాళ్ళకి ఏంటంటే అంత నచ్చదు అనమాట. సో ఎడ్యుకేటెడ్ పీపుల్కి ఓకే, కానీ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్కి నచ్చదు అనమాట. సో నాకైతే భర్త మహాశయులకు విజ్ఞప్తి కూడా ఎంటర్టైన్మెంట్ ఉంది కానీ అంత సాటిస్ఫాక్షన్ లేదు. సినిమా అంతా బాగానే అనిపించింది, కానీ అంత ఎగ్జైట్మెంట్ లేదు. అంటే కామన్ గా అనిపించింది, రొటీన్ గా అనిపించింది సినిమా. కానీ ఆ లైన్ లైన్ అయితే కొత్తగా ఉంది. ఆ ఇకపోతే రెబల్ సాబ్ రెబల్ సాబ్ అని వచ్చేస్తుంది, రాజా సాబ్. రాజా సాబ్ కూడా మూవీ లాస్ట్ దాకా బాగానే ఉంది, కానీ ఆ హిప్నటిజం అనే టాపిక్ ఏంటంటే జనాల్లోకి ఎక్కలేదు. జనాలకి ఏందబ్బా ఇడు అలా ఊహించుకోవడం ఏంది, అది అబద్ధం అనడం ఏంది, మళ్ళీ అది నిజం అవడం ఏంది, నిజం అనడం ఏంది, ఏందబ్బా అని ఆ చిన్న కన్ఫ్యూజన్ ఏర్పడుద్ది ఆడియన్స్కి. అదేంటంటే అదేదో మీమ్స్లో వాడు వస్తాడు కదా, రివ్యూ చెప్పేవాడు ఒకడు, ఆ సీన్ సినిమా అర్థం కావాలంటే మినిమం డిగ్రీ చదివి ఉండాలంటారు కదా, అట్లా ఏంటంటే మినిమం డిగ్రీ చదివి ఉంటే కానీ ఆ సినిమా అర్థం కాదనమాట. ఆ సీన్లు లాస్ట్లో కొన్ని లాస్ట్లో ఆ హిప్నటై హిప్నటైజ్ అయ్యే సీన్లు అనమాట. సో అదేంటంటే దెబ్బేసింది రాజా సాబ్కి. మిగిలినంత సినిమా అక్కడ దాకా ఆ సినిమా అంతా బాగానే అనిపిస్తుంది అనమాట, అలా నడుస్తూ ఉంటుంది.
అవి కూడా అంటే రెండు మూడు దగ్గరలు బాగా భయపిస్తాడు మారుతి, భయపించాడు మొత్తానికి. అదేంటంటే అలాగా నాలుగు వచ్చేస్తుంది, పెద్ద నాలుగు బయటకు వచ్చినట్టు చూపించడం కానీ, అలాగే ఆ బ్లడ్తో కనిపిస్తుంది కదా మొహం అలా తిప్పి, అవన్నీ ఏంటంటే మనకి అంటే హాలీవుడ్ రేంజ్లో చూపించాడు మారుతి అయితే. కాకపోతే హాలీవుడ్ మూవీస్ వేరు, మన టాలీవుడ్ మూవీస్ వేరు కదా. మన టాలీవుడ్ అనగానే ఒక ఒక దీంట్లో ఉంటాం మనం. ఏంటంటే ఇప్పుడు కాంచనా మూవీ చూసారనుకోండి మీరు, కాంచనా అటు చదువుకున్న వాళ్ళకైనా సరే చదువుకున్న వాళ్ళకైనా సరే మూవీ ఎట్లా అనిపిస్తుంది అంటే వావ్ అనిపిస్తుంది, వండర్ఫుల్గా అనిపిస్తుంది సినిమా. ఇప్పటికి కాంచనా మూవీ ఇప్పుడు చూసినా ఎంజాయ్ చేస్తాం మనం కదా, ఎందుకంటే అది నార్మల్గా ఉంటుంది అనమాట సినిమా. అంటే ఈ హిప్నాటిజం ఇవన్నీ ఏంటంటే కొంచెం ఇవి ఎక్స్ట్రా ఆర్డినరీ టాపిక్స్ అనమాట, ఇవి ఆర్డినరీ కాదు. అదే మామూలు దెయ్యం పడడం, ఆత్మలో ఒంట్లోకి రావడం, ఇవన్నీ ఏంటంటే మామూలు రొటీన్ అనమాట. జనాలకు అర్థమయ్యేలా ఉంటేనే నచ్చుతుంది ఇది మన తెలుగు పీపుల్కి. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నా, ఇప్పుడు రాజాసాబ్ ఉంది. రాజాసాబు బయట కంట్రీస్లో వాళ్ళకి నచ్చుండొచ్చు మూవీ, వావ్ అనిపించి ఉండొచ్చు. ఇంకోటి కూడా ఇప్పుడు నార్త్ సైడ్, నార్త్ ఇండియా వాళ్ళకి నచ్చుతుంది రాజాసాబ్, బట్ మన తెలుగు ఆడియన్స్ ఎందుకో జీర్ణించుకోలేకపోయారు సినిమాని. అందుకని చాలా మంది తిట్టారు కూడా, ఫ్యాన్స్ కూడా తిట్టారు. ఫస్ట్ రోజే ఫ్యాన్స్, మామూలుగా ఫ్యాన్స్ ఎలా ఉంటారు, పాజిటివ్గా ఉంటారు. కొంచెం బెడిసి కొట్టినా అయినా సరే గొప్ప కోసమే పాజిటివ్గా చెప్పుకుంటారు. అట్లాంటిది ఫ్యాన్స్ కూడా ఆ మారుతి అడ్రస్ కనుక్కుంటారు కొడదాం అని అనే విధంగా మాట్లాడుకునే విధంగా అనిపించింది అనమాట ఫ్యాన్స్కి కూడా. సో మారుతి అయితే పాపం కష్టపడి బాగానే తీశాడు, కానీ ఆ ఆడియన్స్కు ఆడియన్స్కి రీచ్ అవ్వలే రీచ్ అవ్వాల సినిమా. అది నా ఒపీనియన్ అయితే రాజాసాబ్ మీద. ఇప్పుడు ఈ సినిమాలో ఏంటంటే, ఈ లైవ్ ద్వారా ఏంటంటే నేను ఇండైరెక్ట్గా ఒక రివ్యూ ఇస్తున్నా మూవీస్ గురించి. మన శంకర్ వరప్రసాద్ అయితే ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్మెంట్ ఉందబ్బా సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. నిజంగా అంటే స్టార్టింగ్ కూడా ఏంటంటే ఆల్రెడీ చాలా మంది మన లైవ్లో ఉన్న వాళ్ళు కూడా సినిమా చూసుంటారు కాబట్టి చెప్తున్నా. అంటే మనం ఏదో అంటే వాళ్ళు చిరంజీవి గురించి ఓ గొప్పగా చెప్తుంటారు అనమాట వాళ్ళ టీం మెంబర్స్. వాళ్ళు చెప్తా అంటే మనకి ప్యారలల్గా సీన్ చూపిస్తుంటారు. ఉతికి ఆరేస్తాం అనగానే అక్కడ చిరంజీవి బట్టలు ఉతికి ఆరేస్తుంటాడు. అట్లా అంటే వాళ్ళు ఏదో ఏదో ఎలివేషన్స్ ఇస్తుంటారు, బట్ ప్యారలల్గా ఏంటంటే అతను బట్టలు ఆరేయడం అట్లాంటివి చేస్తుంటాడు అనమాట. సో అది కొంచెం ఫన్నీగా అనిపిస్తుంది స్టార్టింగే మెగాస్టార్ ఎంట్రీ. అట్లా కొన్ని కొన్ని తమాషగా ఉంటుంది అనమాట. తెలిసిందే కదా అనిల్ రావిపూడి అనగానే ఏంటంటే ఒక ఎంటర్టైన్మెంట్ వేలో తీసుకెళ్తా ఉంటాడు, సరదాగా చూస్తుంటే ఎంజాయ్ చేస్తాం అనమాట సినిమా. సో అనిల్ రావిపూడి మ్యాజిక్ అయితే వర్కౌట్ అయ్యింది మొత్తానికి మన శంకర్ వరప్రసాద్. నాకు కూడా నిజంగా సినిమా రిలీజ్ అయిన దాకా కూడా ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉండింది. అంటే అనిల్ రావిపూడి అఫ్కోర్స్ అతని సినిమాలన్నీ హిట్ అయి ఉండ హిట్ అయ్యాయి. అతని సినిమాలన్నీ బాగుంటాయి కాదన్ను. బట్ ఎందుకో ఇది బెడిసి కొట్టద్దేమో అన్న నెగిటివ్ ఫీలింగే ఉండింది నాకు నిజంగా. అనిల్ రావిపూడి మీద నాకు మంచి ఫీలింగ్ ఉంది, కానీ ఈ సినిమా మీద అంటే ఈ ప్రమోషన్స్ అంటే చిన్న సినిమాలకి ప్రమోషన్స్ అనేవి ప్లస్ అవుతాయి, కానీ పెద్ద సినిమాలకి ప్రమోషన్స్ అనేది కొంచెం నెగిటివ్ థాట్ టాక్ వచ్చినా సరే సినిమా ఎగిరిపోద్ది. సో అంత ప్రమోషన్స్ ఓవర్గా చేస్తున్న వల్ల నాకేంటంటే ఇది దొబ్బిద్దేమో, కొంపదీసి బెడిసి కొట్టద్దే ఏందన్న ఫీలింగ్ ఉండింది నాకు. కానీ దేవుడి దయ వల్ల మెగాస్టార్కి అనిల్ రావిపూడి ఇద్దరు టైం బాగుంది. అలాగే వెంకటేష్ గారు కూడా మంచి రోల్ చేశారు దీంట్లో, బాగుంది. సో అక్కడ కూడా వెంకటేష్ వెంకటేష్ది కావచ్చు, చిరంజీవి కావచ్చు, ఎవరిది కూడా ఆ రోల్ తగ్గకుండా ఒకరినొకరు డామినేట్ చేసే విధంగా కాకుండా ఎవరి ఎనర్జీ వాళ్ళకు ఉండేలాగా, అలాగే ఎవరి రోల్ వాళ్ళకి గొప్పగా ఉండేలాగా డిజైన్ చేశాడు అనిల్ రావిపూడి. వెంకటేష్ గా వెంకటేష్ గారికి కూడా ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చినట్టు అయిపోయింది అనమాట ఈ సినిమా. అంటే ఒక హీరో అనే చెప్పొచ్చు వెంకటేష్ కూడా. సో బాగుంది సినిమా అయితే, నాకు బాగా నచ్చింది. ఇంకా నయనతార అంటే తెలిసిందేగా, my darling, అసలు అనకూడదు, ఫిగర్ అసలు నయనతార తెలిసిందే కదా, ఇప్పటికీ అప్పటికి ఇప్పటికీ ఎవరికి అనమాట. అంటే నాకు అనిపిస్తుంది, అంటే అందుకోసమే కదా అంత మంచి ఫిగర్ కాబట్టే కదా దాన్ని ఏమంటారు అంత ఫాలోయింగ్ అనమాట నయనతార ఇప్పటికి ఎంత ఏజ్ వచ్చినా సరే. ఎంతో మంది అసలు నయనతారని ఒక డ్రీమ్ గర్ల్ లాగా ఫీల్ అవుతుంటారు చాలా మంది. సో నయనతార కూడా దీంట్లో బాగా చేసింది. కాకపోతే అసలు వన్ మ్యాన్ షో అని చెప్పొచ్చు. మెగాస్టార్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మెగాస్టార్ కనిపిస్తూనే ఉంటాడు. అలాగే వెంకటేష్ గారిది కూడా బాగా డిజైన్ చేశారు. అసలు వెంకటేష్ గారి క్యారెక్టర్ అనిల్ రావిపూడి పిచ్చెక్కి చేశాడు అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా. అంటే I mean starting and starting కాదులే, వెంకటేష్ గారు ఎంట్రీ ఎప్పటి నుంచి అయితే ఉంటుందో అక్కడి నుంచి కూడా లాస్ట్ దాకా కూడా చాలా బాగుంది. సో ఇదైతే ఆ భర్త మహాశయులకు విజ్ఞప్తి అయితే నాకు ఏం చెప్పాలంటే పాజిటివ్గా హీరోయిన్స్ బాగున్నారండి, నాకు బాగా నచ్చారు. అంటే డింపుల్ అయితే ఆల్రెడీ తెలిసిందే, సెకండ్ హీరోయిన్ అదిరిపోయింది అంతే. సో హీరోయిన్ అయితే చాలా బాగుంది. సో అది కూడా పర్లేదు, యావరేజ్. ఇకపోతే రాజా సాబ్ అయితే ఆల్రెడీ చెప్పా కదా, మారుతిది పాపం మారుతి ఏదో ఎక్స్పెక్ట్ చేశాడు, బట్ అది రీచ్ అయింది, బట్ ఇంకా ఎక్కువ రీచ్ అవ్వాల్సిందనమాట ఆడియన్స్కి. అది కొంతమంది పాపం చాలా మందికి రీచ్ అవ్వలేదు. సో ఆ రీచ్ అవ్వని వాళ్ళు ఏంటంటే నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేశారు. ఆ బొక్కలా ఉంది సినిమా అనే విధంగా మాట్లాడారు అనమాట. సో అది చిన్న బాధ. బట్ నాకైతే రాజాసాబ్లో ఫస్ట్ సాంగ్ అయితే భలే నచ్చిందబ్బా. అంటే రెబల్ స్టార్ రెబల్ అదైతే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే అంటే ఇంట్రడక్షన్ సాంగ్ ఏదైతే ఉంటుందో వండర్ఫుల్గా అనిపించింది. ఎందుకంటే ఆ సాంగ్ మొత్తం I mean audio సాంగే కాదు, వీడియో సాంగ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీరు ఒకసారి చూడండి, సినిమా చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూడండి, ఆ సాంగ్ వరకు వీడియో ప్లే చేసి చూడండి. చాలా కలర్ఫుల్గా ఒక బాగా అనిపిస్తుంది కదా. అది నా ఒపీనియన్ అయితే ఈ సంక్రాంతి సినిమాల మీద అయితే. సో సంక్రాంతి సినిమాల్లో గట్టిగా కొట్టింది ఏంటి అంటే మన శంకర్ వరప్రసాద్ గారు. సో అనిల్ రావిపూడి ఈసారి గట్టిగా కొట్టాడు. ఇప్పుడు దాకా వచ్చిన మూవీస్లో అనిల్ రావిపూడికి ఇది ఒక బిగ్గెస్ట్ హిట్ అవుద్ది ఖచ్చితంగా. సో ఫ్రెండ్స్ ఇది ఈరోజు కనుమ లైవ్ అయితే. ఇంకెవరైనా లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, ఒక లైక్ కొట్టండి. చూస్తా. అరే అయితే ఒకటా
చిన్నది ఇవ్వన్నా. ఆ, తెల్ల బెల్లం ఉందా? లేవు. వద్దా? ఆ? వద్దంట.
తెల్ల అంటే చక్కెర చక్కెర బెల్లం
అంటే బెల్లం కొంచెం తెల్లగా ఉంటుంది, నల్లగా కాకుండా. ఒకసారి చూపించండి.
చూపిస్తా.
ఆ, అర కేజీ అమ్మా,
పర్లేదు.
అర కేజీయా? ఆ, అర KG.
So friends bye, live అయితే ఎండ్ చేస్తున్నా.